కాపు ఉద్యమనేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి స్వయంగా ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్లి చర్చలు జరిపారు. వైసీపీలోకి ఆయనను ఆహ్వానించారు. ముద్రగడ కూడా వైసీపీలో చేరేందుకు సిద్ధమైనట్లు మిథున్ రెడ్డి చెప్పారు. త్వరలోనే ఓ మంచి రోజు చూసుకొని సీఎం జగన్ సమక్షంలో పార్టీలో చేరతారని మిథున్ రెడ్డి స్పష్టం చేశారు.
తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్గా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తూ ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి అందరికి కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత ఒక కాపు ఉద్యమం చేశారు. సో ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేరతారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. Thank you.
ప్రస్తుతం ఆయన
అంటే ఆయన ఏం మాట్లాడారు సార్ మీతో? అంటే సార్ సార్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక నిర్ణయం తీసుకున్నారు గతంలో.
ప్రస్తుతం ఆయన మీకు ఏం చెప్ప చేరుతున్నట్టు
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పార్టీలోకి ఆహ్వానించాం. పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే దాని తర్వాత మిగతా అన్ని ఆన్సర్ చేస్తాం.
జాయినింగ్ ఎప్పుడు?
నిర్ణయం తీసుకోకుండా జాయినింగ్ ఎలా ఉంటుంది సార్? నిర్ణయం తీసుకోండి, పార్టీలో చేరే నిర్ణయం తీసుకోండి, దాని తర్వాత అన్నీ కూడా మీకు ఆన్సర్.
మీరే నిర్ణయం తీసుకోవాలి సార్, ఒక రీజనల్ కోఆర్డినేటర్గా మీరు ఉన్నారు, ఒక నిర్ణయం అంటూ మీ చేతిలో ఉంటుంది ఖచ్చితంగా. పార్టీ కోసం కష్టపడి పనిచేయాలా లేదంటే ఆయన ఒక ఉన్నత స్థానంలో పెడతారా? ఎందుకంటే ఆయన నమ్ముకున్న ఒక సామాజిక వర్గం కాదు, అన్ని ఆ వర్గాలు కూడా కలిసి ఉంటాయి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దల్ని ఎలా గౌరవించాలో ఖచ్చితంగా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం కల్పిస్తారు. సార్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా రాబో రోజుల్లో సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తున్నాను.
సార్.
సో ఒక మంచి జరుగుతుందని చెప్పి కూడా భావిస్తున్నాను.
అంటే ముందు నుంచి భిన్నాభిప్రాయాలు వచ్చినాయి. మొదట వైసీపీకి వెళ్ళారు, ఆయన రెండు పదవులు ఆశించినందుకే.
ఇవన్నీ టూ ప్రీమేచ్యూర్, నువ్వు ఇంకా అనవసరమైన క్వశ్చన్స్.